హాయ్ అండి అందరికీ, welcome to Rani's kitchen. చాలా రోజులు అవుతుంది కదా లాంగ్ వీడియోస్ చేయక, ఎందుకంటే hydrabadలో ఉండుడు అవుతుంది ఎక్కువ. అక్కడ చేద్దామంటే మనకు అన్నీ కన్వీనియంట్గా దొరికాయి కాబట్టి ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వడు. కానీ అదే రకంగా మనం ఉన్న వాటితోటి కూడా కర్రీస్ మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను మీకు ఈరోజు Chicken curry చూపిస్తున్నా. దీన్ని నేను పండు మిరపకాయల పేస్ట్ తోటి ప్రిపేర్ చేసిన. ఇంట్లోనే నేను వన్ ఇయర్కి సరిపడా పండు మిరపకాయ కారము మిక్ గ్రైండర్ పట్టించేసి పెట్టుకుంటా. ఫ్రిడ్జ్లో ఉంటే వన్ ఇయర్ ఉంటుంది అది. ఇక్కడికి వచ్చేటప్పుడు, హైదరాబాద్ వచ్చేటప్పుడు కొంచెం తీసుకొచ్చిన బాబు కోసం అని చెప్పేసి దాన్ని ఈరోజు నేను దానితోటి వీనికి నా కొడుకు కోసం Chicken curry చేస్తున్నా. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. మీరు చూస్తున్న స్టవ్ అండి, ఇది నేను దాదాపు నా మ్యారేజ్ అయినాక నా చిన్నబాబు పుట్టిన తర్వాత తీసుకున్న స్టవ్ ఇది. ఎంత స్టాండర్డ్ ఉంటుందంటే ఇప్పటికి కూడా దానికి ఎలాంటి రిపేర్ లేదు. అది కరీంనగర్ టు హైదరాబాద్ వచ్చేసింది. ఇక్కడ కూడా దాంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా పనిచేస్తుంది స్టవ్. ఇప్పుడైతే మనం ఆయిల్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఒక రెండు లవంగాలు, రెండు ఇలాచీలు వేసుకున్నా, కొంచెం పసుపు, తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇవన్నీ కూడా నేను కరీంనగర్ నుంచి వచ్చేటప్పుడే తీసుకొచ్చుకున్నా. దాంట్లో ఒక హాఫ్ కేజీ Chicken వేసేసిన. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ అవైలబుల్గా అన్నీ కావాలంటే ఒక్కొక్కసారి దొరకదు కాబట్టి ఏమున్నా లేకపోయినా మనము కొత్తిమీర, కరివేపాకు లాంటి ఏం లేకపోయినా సరే ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీన్ని మనం ఒక ఫైవ్ మినిట్స్ మంచి హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే Chicken మనము హై ఫ్లేమ్ మీద వెయ్యగానే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, దాంట్లో మె ముక్క అనేది కొంచెం మంచిగా మెత్తబడిపోతుంది హీట్కి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని కలుపుకొని దాంట్లో మీరు టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. నేను హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా, మీకు ఎంత నచ్చితే అంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో మనకు నేను చెప్పినా కదా కరీంనగర్ నుంచి వచ్చేటప్పుడు పేస్ట్ తీసుకొచ్చినా అని, రెడ్ చిల్లీ పేస్ట్. ఆ పేస్ట్ రెండు టీ స్పూన్లు వేసుకుంటున్నా నేను. ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది, అందుకోసమని నేను తక్కువనే వేసుకుంటున్నా. ఇప్పుడు మంచిగా ముక్కకు పట్టేదాకా కలుపుకోవాలి. పేస్ట్ కదా తొందరగా పట్టుకోదు. సిమ్ మీద పెట్టేసి మంచిగా పీస్ పీస్కి మన పండు మిరపకాయ పేస్ట్ అనేది పట్టాలి. దానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. చూడండి మంచిగా కలిపేసుకున్నా కదా. ఇప్పుడు మీరు దీన్ని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఆయిల్ మంచిగా పేరేదాకా మనము ఉడికిచ్చేసుకున్నాం అనుకో, పీస్కి మన పండు మిరపకాయ ఫ్లేవర్ పడుతుంది. ఆ పండు మిరపకాయల నేను ఎల్లిపాయలు, మన మెంతులు, జీలకర్ర వేసి పట్టిస్తా కదా, ఆ ఫ్లేవర్ అంతా పీస్కి పడుతుంది అన్నట్టు. ఇప్పుడు మీకు అవసరం ఉన్నని వాటర్ వేసుకోండి, ఎక్కువనా తక్కువనా మీ ఇంట్రెస్ట్. మీరు గ్రేవీని తక్కువ తగ్గట్టు వేసుకోండి. నేను ఒక్కడి కోసమే వేస్తున్నా కాబట్టి నేను ఎక్కువ వాటర్ వేయలేదు.
మా బాబు ఒక్కని కోసమే కాబట్టి కొంచెమే వేసిన, జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ పోసేసిన. ఆల్రెడీ చికెన్లో వాటర్ ఊరుతాయి కాబట్టి మనము తక్కువ పోసుకుంటేనే బాగుంటుంది. మళ్ళీ రెడ్ చిల్లీ చికెన్లో వాటర్ ఎంత తక్కువ ఉంటే గ్రేవీ మనకు తిక్కుగానే వస్తుంది కాబట్టి వాటర్ తక్కువనే ఉంటేనే బాగుంటుంది. ఓకే, దాంట్లో కొంచెం కొబ్బరి పొడి వేసుకొని మంచిగా కలిపేసి దాన్ని దగ్గరికి అయ్యే వరకు ఉడికిచ్చేసుకోవాలి. మూత పెట్టుకునే ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూడండి పీస్ ఉడికిందా లేదా చూసుకుందాం. మెత్తగా ఉడికిపోయింది, మంచిగా అయిపోయింది. ఓకే, ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. దీంట్లో పుదీనా కానీ కొత్తిమీర కానీ కరివేపాకులు కానీ ఏవి లేవండి, ఎందుకంటే మనకు నేను వచ్చేటప్పుడు అవన్నీ ఏం తీసుకురాలేదు. వెళ్దామన్నా మళ్ళీ దిగి పోయి కొనుక్కొచ్చే టైం లేదు కాబట్టి ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసేసి కర్రీ చేస్తున్నా. లాస్ట్ కొంచెం కసూరి మేతి వేసేసి మంచిగా అన్నంతో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకోవడమే. మా బాబు ఏంటంటే రైస్ తినడు కాబట్టి మిల్లెట్స్ తోటి తింటాడు దీన్ని. ఓన్లీ ఈ చికెన్ స్పైసీ స్పైసీగా మంచి ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.